పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు అకిరా ఎంట్రీ గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఎప్పుడు ఎంట్రీ ఉంటుందనేది మాత్రం క్లారిటీ లేదు. అకిరాకు మ్యూజిక్ అంటే ఇష్టం, అందుకని మ్యూజిక్ ని నేర్చుకుంటున్నాడు. అలాగే సినిమాలకు సంబంధించి అంతా తెలుసుకుంటున్నాడు. అయితే అకిరాతో ఖుషి 2 అంటూ ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఇప్పుడు అకిరాతో పంజా 2 అంటూ వార్తలు వస్తున్నాయి. నిజంగానే అకిరాతో ఖుషి 2 పంజా 2 తీస్తారా? అదే జరిగితే ఏది ముందుగా వచ్చే ఛాన్స్ ఉంది? Let's watch. Akira హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయినట్టుగా కనిపిస్తుండటంతో పలువురు దర్శక నిర్మాతలు పవన్ కళ్యాణ్ కాంటాక్ట్ చేశారనే టాక్ వినిపిస్తుంది. అకిరా ఎంట్రీ గురించి ప్లానింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిందని సమాచారం. ఆ మధ్య రామ్ చరణ్ అకిరాను తన నిర్మాణ సంస్థ కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ ద్వారా పరిచయం చేస్తాడని ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు చరణ్ కాన్సన్ట్రేషన్ అంతా యాక్టింగ్ మీదే పెట్టాడు తప్ప ప్రొడక్షన్ గురించి అస్సలు ఆలోచించడం లేదు. సో అకిరాను హీరోగా పరిచయం చేసే బాధ్యతను చరణ్ నిర్మాణ సంస్థకు కాకుండా వేరే నిర్మాణ సంస్థకి అప్పగించే ఛాన్స్ ఉంది. ఇక ఖుషి 2 విషయానికి వస్తే ఎస్జే సూర్య తను అకిరాతో సినిమా చేసే ఛాన్స్ వస్తే ఖుషి 2 తీస్తానని చెప్పాడు. అయితే ప్రస్తుతం తను డైరెక్షన్ చేయడం లేదని యాక్టింగ్ పైనే ఫోకస్ పెట్టానన్నాడు. ఇప్పుడు పంజా డైరెక్టర్ విష్ణువర్ధన్ తమిళ్లో తెరకెక్కించే నెసిపాయ సినిమాను తెలుగులో ప్రేమిస్తావా అనే టైటిల్ తో రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మీడియా ముందుకొచ్చిన డైరెక్టర్ విష్ణువర్ధన్ అకిరాతో సినిమా చేసే ఛాన్స్ వస్తే పంజా 2 తీస్తానని ప్రకటించాడు. అకిరాతో ఎస్జే సూర్య ఖుషి 2 తీస్తానన్నాడు. విష్ణువర్ధన్ పంజా 2 తీస్తానంటున్నాడు. దీంతో ఈ రెండు సినిమాల్లో ఏది సాధ్యమవుతుంది, ఏది ముందుగా వస్తుందనేది ఆసక్తిగా మారింది. అయితే పంజా అనేది యాక్షన్ మూవీ, ఖుషి అనేది లవ్ స్టోరీ. అకీరా ఏజ్ కి లవ్ స్టోరీ అయితే బాగుంటుంది కాబట్టి ఖుషి 2 ముందుగా వస్తే బాగుంటుందని పవర్ స్టార్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.